యూదా పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైనటువంటి వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రం ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ రోజున ప్రభా అగ్నిలోంచి కొందరిని లాగిడి, అగ్నిలోంచి లాగినట్టు కొందరు రక్షించుడని సెలవిచ్చావు. అటువంటి మనసు ఇక్కడ ఉన్న ప్రతి వారికి అనుగ్రహించి ఈ సమయంలో వాక్యం విత్తబడుచు ఉండగా అనేక మందికి దీవెనకరంగా నీ నా మహిమార్థ నడిపించి బలపరచు కృప చూపించమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక అద్భుతమైనటువంటి సంఘటన నేను మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. ఇది మరి ఫిబ్రవరి 14, 1936 సంవత్సరంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన. మీకు అందరికీ తెలిసినటువంటిదే. అభివృద్ధి అంటే అభివృద్ధికి మరి నిలువెత్తు నిదర్శనమైనటువంటి ఒక దేశం, భూమి మీద ఒక అందమైనటువంటి దేశం, టెక్నాలజీకి మారుపేరు, ఎలక్ట్రానిక్ రంగంలో ప్రపంచానికే సవాలు విసురుతున్నటువంటి దేశం, పసిఫిక్ మహాసముద్రం మీద కనిపించేటువంటి ఒక చిన్న దేశం అది. మరి ఆ దేశంలో ఒక కుటుంబంలో మనం చూసినట్లయితే మరి ఒక 9 మంది సంతానంలో జ్యేష్ఠుడిగా పుట్టినటువంటి ఆయన ఉన్నాడు. మిగిలినటువంటి 8 మంది బాధ్యత కూడా ఈయన మీద పడింది. పేదరికం కాబట్టి మరి ఈయన ఎలాగైనా సరే పెద్ద కుమారుడు కాబట్టి ఏదో ఉద్యోగం చేసి వాళ్ళని పోషించవలసిన పరిస్థితి ఈయన మీద ఏర్పడింది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం దొరకలేదు. చివరికి ఏదో స్కూల్లో ఒక ఉద్యోగం దొరికింది, పాఠాలు చెప్పేటువంటి ఉద్యోగం. పాఠాలు చెప్పడం ప్రారంభించాడు, బాగానే నడుస్తుంది. కొన్ని రోజులకి సడన్గా 1955 సంవత్సరంలో మరి అతని వయసు 19 సంవత్సరాలు, జనవరి నెల, విస్తారమైనటువంటి చలి ఎక్కువగా ఉంది. అది మరి అటువంటి చలిలో ఆ యొక్క మరి స్కూల్లో పాఠాలు చెప్తున్నటువంటి సమయంలో ఆ చలిని తట్టుకోలేక సడన్గా ముక్కులోంచి విపరీతమైన రక్తం ప్రారంభించింది రావటం. 50 మంది స్టూడెంట్స్ ఉన్నారు, కో ఎడ్యుకేషన్, ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు కలిసి ఉన్నారు. వెంటనే సార్కి బ్లడ్ వస్తుందని చెప్పి వచ్చి ఎలాగైనా సరే దగ్గరికి వద్దరని లోపల వాళ్ళు వచ్చే లోపలనే ఈయన మరి అక్కడి నుంచి నిష్క్రమించాడు, వెళ్ళిపోయాడు. నెక్స్ట్ రెండో రోజు వచ్చాడు, మరలా పాఠం చెప్తూ ఉన్నాడు. మరలా మంచుకు తట్టుకోలేక, ఆ చలికి తట్టుకోలేక ఈసారి నోటిలోంచి కాదు, ముక్కులోంచి కాదు, నోటిలోంచి కూడా బ్లడ్ రావడం ప్రారంభిస్తూ ఉన్నది, రక్తం వస్తూ ఉంది. పిల్లలంతా వచ్చి, సార్ నిన్న ఒక రకంగా, ఈ రోజు ఒక రకంగా మీకు రక్తం కారుతూనే ఉంది అన్న. సరే మూడో రోజు కూడా వచ్చాడు, ఇలా రక్తం పోస్తూనే ఉంది. పిల్లలు ఇంకా, సార్ ఆరోగ్యం చూసుకోండి సార్, రావద్దు సార్, మీరు స్కూల్కి రావద్దు సార్ అని చెప్పి వాళ్ళు ఎంతో ప్రాధేయపడ్డారు. ఆ పిల్లల మాట కాదని లేక ఇంకా ఆయన స్కూల్ మానేశాడు. కొన్ని రోజులు మరి అలాగే గడిపాడు. కొన్ని రోజుల తర్వాత ఆయన రోగం ముదిరిపోయింది.
హాస్పిటల్కి వెళ్ళి అన్ని చూపించుకునేసరికి తెలిసింది ఏంటంటే ఆయనకి టీబీ ఉన్నది, ఆయనకి క్షయ రోగం ఉన్నది, ఆయనకి పెద్ద రోగం వచ్చింది చెప్పి తెలిసింది. ఆ రోగం పేరే టీబీ, క్షయవ్యాధి. క్షయ అంటే ఏంటంటే, అక్షరం అంటే ఏంటంటే క్షయము కానిది అని అర్థం అన్నమాట. క్షయ అంటే ఏంటంటే క్షయమైపోయేది, లయమైపోయేది. గమనించాలి, ఇక్కడ క్షయమైపోయేది అంటే ఏంటంటే నాశనం అయిపోయేది, అంటే నయము కానటువంటి రోగం, ఇంకా దానికి మందు లేనటువంటి రోగాన్నే క్షయవ్యాధి అంటారన్నమాట. క్షయము అంటే ఏంటంటే లయమైపోయేది అని అర్థం, నాశనం అయిపోయేది అనమాట. ఇంకా దానికి నాశనమే అంతం తప్ప దానిని నయం చేసేటువంటి వారు లేరు. గమనించాలి. అలాగే ఇది అంటువ్యాధి కూడాను. కాబట్టి అక్కడ ఆ వ్యాధి వచ్చినప్పుడు తెలిసినప్పుడు డాక్టర్స్ అంతా సలహా ఇచ్చింది, నువ్వు ఐసోలేట్ అయిపోవాల్సిందే, నువ్వు ప్రత్యేకంగా ఉండాలి, మిగిలినటువంటి వారికి మరి నువ్వు వేరుగా ఉండాలి, మిగిలిన వారికి సోకకుండా ఉండాలంటే నువ్వెవ్వరికి కనపడకూడదు, దూరంగా ఉండాలని చెప్పినప్పుడు అలానే ఆయన ఐసోలేట్ అయిపోయాడు, ఒక రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆయన తన యొక్క మతమైనటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. బౌద్ధ మతంలో ఉన్న సూక్తులు, సాంప్రదాయాలు అన్నీ తెలుసు, ఎంతగానో పఠించాడు, ధ్యానించాడు. ఏ విధమైనటువంటి మరి ప్రయత్నం లేదు, అవన్నీ వెన్నతో పెట్టిన విద్య అన్నీ తెలుసు, కానీ వాటి వల్ల ఏ విధమైన ప్రయోజనం లేదు. ప్రియులు గమనించాలి. ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో అది ఒక ఆదివారపు రోజు, అది ఒక ఆదివారం సెలవు దినం. అప్పుడు సండే స్కూల్ అయిపోయినటువంటి సమయం తర్వాత ఒక చిన్న పాప, ఒక 12 సంవత్సరాల పాప మరి ఈ యొక్క ఈయన ఉన్నటువంటి రూమ్ డోరు కొడతాం మొదలుపెట్టింది. ఎవరు నా దగ్గరకు వచ్చారు అని చెప్పి చూస్తే ఆయన తలుపు తెరిస్తే ఒక 12 సంవత్సరాల 12 ఏళ్ల అమ్మాయి వచ్చి, సార్ నన్ను గుర్తుపట్టారా అన్నది. లేదమ్మా, నేను ఎవరు గుర్తుపట్టలేదు, నేను లోపలికి రావచ్చా? నో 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 నో, నువ్వే కాదు కదా, నా తల్లి, నా తండ్రి, నా బంధువులు ఎవరు కూడా నా దగ్గరికి రావడానికి అవకాశం లేదు, లోపలికి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఈ వ్యాధి వాళ్ళని తాకుతుంది, ఈ వ్యాధి వాళ్ళకు కూడా వస్తుంది, కాబట్టి నువ్వు కాదు ఎవరు రాకూడదు అని అంటే, లేదు సార్ నేను ఒకసారి లోపలికి వస్తాను సార్, ఒక 2 నిమిషాలు సార్ అని చెప్పి పర్మిషన్ అడిగి అతి కష్టం మీద ఎలాగైతే ఆయన ఒప్పుకోకపోయినా సరే లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి ఆమె, నన్ను గుర్తుపట్టారా సార్ అంటే, లేదమ్మా గుర్తుపట్టలేదా నన్ను. సరే అయితే సార్ నాకు 2 నిమిషాల అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆమె ఏం చేసిందంటే ఒక బైబిల్ని చేతిలో పెట్టింది. సార్ నేను వెళ్ళిపోతాను సార్, 2 నిమిషాలు 2 పనులు చేసి వెళ్తాను. నెంబర్ 1 ఏంటంటే ఇదిగోండి సార్ ఈ యొక్క బైబిల్ మీరు చదువుకోండి. నెంబర్ 2 ఏంటంటే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను అని చెప్పి రెండే రెండు నిమిషాలు ప్రార్థన చేస్తానని చెప్పి మోకరించింది. మోకరించిన వెంటనే ఎలుగెత్తి ఏడవడం ప్రారంభించింది. ఆమె కన్నీళ్లు కారుస్తుంటుంటే అవి అలా కారుతూనే ఉన్నాయి. 2 నిమిషాలు ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేసింది.
ప్రార్థన చేసి ఆమెనని చెప్పి, సార్ ఈ బైబిల్ చదువుకున్నాను వెళ్ళిపోయింది. మరలా అదే టైంకి మరలా వచ్చింది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి, ఆమె వస్తూ ఉంది. సార్ నిన్న చదవమన్నాను కదా సార్, బైబిల్ చదివారా? చదివానమ్మా. అబ్రహాము ఇస్సాకును కానీ ఇస్సాకు యాకోబు, ఇక్కడ మా గ్రంథాల్లో ఆడపిల్లల కన్నట్టు చూశాను నేను. మా గ్రంథాల్లో ఇతర గ్రంథాల్లో ఎక్కడైనా ఆడపిల్లల పిల్లలు కంటాం చూశాను, కానీ మీ బైబిల్లో మగోళ్ళు కంటారు అన్నమాట పిల్లల్ని అని ఆయన అన్నాడంట. అది నాకు అర్థమైంది. అంటే సార్ అది కాదు సార్, ఇంకొంచెం కిందకి వెళ్ళండి, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా అని ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది, అక్కడి నుంచి చదవండి సార్ మీకు బాగా అర్థమవుతుంది అంటే, సరే అమ్మా అని చెప్పి ఆయన ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఎవరి పిల్ల, 12 సంవత్సరాల పిల్ల ఇంతగా ఎలుగెత్తి ఏడుస్తుంది నా కోసం ఎందుకని అని చెప్పి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి మాట తెలియక బైబిల్ చదవటం ప్రారంభించాడు. బైబిల్ చదవటం ప్రారంభించాడు. రోజు చదువుతున్నాడు, చదువుతున్నాడు, చదువుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి వచ్చింది. సార్ నిన్న చదివారు సార్? ఆ చదివానమ్మా. మళ్ళీ మోకరించింది, ఎలుగెత్తి ఏడుస్తుంది, ప్రార్థన చేస్తుంది. ఇలాగ రోజులు గడుస్తూ ఉన్నాయి. ఊహించినటువంటి రీతిలో ఏమైందంటే ఒకానొక రోజున ఆయనకి తేలికవటం మొదలుపెట్టింది. ఆయన బాడీ అంత లైట్ ఫీల్ అవటం మొదలుపెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన జీవితంలో గొప్ప మార్పులు సంభవించడం ప్రారంభించాయి. అద్భుతాలు చూడటం ప్రారంభించాడు. స్వస్థతను పొందుకోవడం ప్రారంభించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే పాల్ యాంగిచ్చో గారు అనమాట. ఆ పాపే ఆయన స్కూల్లో చెప్తున్నప్పుడు, పాఠాలు చెప్తున్నప్పుడు ఆ యొక్క సైన్స్ క్లాసులో వెనకాల మొద్దు బారిపోయినటువంటి లాస్ట్ బెంచ్లో ఉన్నటువంటి అమ్మాయి అన్నమాట ఆమె. ఆ స్కూల్లో పాఠాలు చెప్తున్నప్పుడు లాస్ట్ బెంచ్లో ఉన్నటువంటి అమ్మాయి సార్ రావట్లేదని చెప్పి అందరూ ఏంటో అనుకుని వదిలేశారు. కానీ ఈమె ఎందుకని రావట్లేదు సార్, అసలు కారణం ఏంటని చెప్పి తెలుసుకున్నది. హౌస్ తెలుసుకున్నది, ఆయనకున్నటువంటి వ్యాధి గురించి తెలుసుకున్నది, ఆయన ఇంకా మరణిస్తాడని తెలుసుకుంది. మరణించే ముందు ఎలాగైనా సరే అగ్నిలోంచి లాగినట్టుగా ఆయన ఎలాగైనా సరే సువార్తను ప్రకటించాలని చెప్పి ఆ స్కూల్లో లాస్ట్ బెంచ్లో మొద్దులాగానే ఉన్నది. ఆమెకేమి చదువు రాదు, ఆమెకేమి జ్ఞానం లేదు, కానీ దేవుని గురించినటువంటి అవగాహన ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు మంచివాడు, స్వస్థపరచుడని చెప్పి ఉన్నది. ఆ ఆశతోటి ఆ 12 సంవత్సరాల పాప విసిగిపోకుండా ఏ విధమైనటువంటి ఆశించకుండా వెళ్ళింది, సువార్తను ప్రకటించింది. ప్రపంచాన్నే ప్రభావితం చేసినటువంటి పాల్ యాంగిచ్చో గారు అదే దేశం చైనా దేశం, సియోల్ దేశం, సియోల్లో ఉన్నటువంటి పాల్ యాంగిచ్చో గారిని రక్షించింది ఒక చిన్న పాప. ఒక చిన్న పాపను వాడుకుని ప్రపంచాన్ని ప్రభావితం చేసేటువంటి ఒక మరి పాల్ యాంగిచ్చో గారిని దేవుడు రక్షించాడంటే ఒక చిన్న పాపని. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏంటి, నువ్వు ఉంటున్న ప్లేస్ ఏంటి, నీకున్నటువంటి అర్హత ఏంటి, నీకున్నటువంటి జ్ఞానం ఏంటి? ఆమె మొద్దు, చదువు రాదు, క్లాసులో లాస్ట్ బెంచ్, కానీ ఒక ఆత్మ పట్ల భారం కలిగి ఉండి ఏం చేసిందండి ఆమె? అగ్నిలో నుంచి లాగినట్లు లాగింది, రక్షించింది. ఒక బౌద్ధిస్టుని, ఒక బుద్ధిస్టుని యేసుక్రీస్తు ప్రభువారి కొరకు సంపాదించగలిగింది. అద్భుతమైనటువంటి కార్యాన్ని చూసింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమె ఎవరో కూడా తర్వాత తెలియలేదు ఎప్పటికీ కూడా. ఆయన గుర్తించలేకపోయాడు, ఆమె ఎక్కడో తెలుసుకోలేకపోయాడు. కానీ ఆయన మాత్రం అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. ఆమె ఆయనకున్నటువంటి అక్షయవ్యాధి నుంచి విడుదల పొందుకున్నాడు. 2018 వరకు కూడా పాల్ యాంగిచ్చో గారు బ్రతికారు ప్రియులారా.
కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుడు నిన్ను వాడుకుంటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు కూడా నీ స్వార్థం గురించే, నీ చదువు గురించే, నీ ఉద్యోగం గురించే, నీ అప్పుల గురించి ఆలోచన చేస్తున్నావా? ఎదుటివారి ఆత్మ గురించి ఆలోచన చేస్తున్నావా? ఎదుటి వారికి సువార్త ప్రకటించి ఎదుటి వారిని దేవుని నడిపించేటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.